నాలుగు గంటలు ఐదు గంటలు అట్లా ఉండి అక్కడ వేచి మీ యొక్క ఎవరికి కూడా ప్రాణహాని జరగకుండా ఆదేశాలు కింది స్థాయి సిబ్బంది అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. అప్పుడు ఎస్పీ గారు కూడా మీకు తెలుసు, ఎస్పీ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, అలాగే అప్పుడున్న సిఐ గారు, ఏసీపీ గారు, మన సిఐ అప్పుడున్న ఎస్ఐ గారు గణేష్ గారు కూడా అందరం కలిసి చేసి, సరే భగవంతుడి అనుకూలంగా భగవంతు కృపతోటి మీ ఎవరు కూడా ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. ఆస్తి అయితే మనం కొంత నష్టపోయాం, ఆస్తి పోయినా మనం సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణాలు పోతే సంపాదించుకోలేము. ఆ ప్రాణాలు మాత్రం అందరినీ కూడా కాపాడటం జరిగింది. దానిలో భాగంగా మీరందరూ కూడా అప్పుడు చాలామంది పదిహేను పదమూడు పదిహేను రోజుల పాటు జల్లేపల్లిలో ఉండి అక్కడ భోజనాలు ఏర్పాటు చేసి మీకు ఇబ్బంది అయినప్పటికీ పదిహేను రోజులు మీకు ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ప్రభుత్వ పరంగా కానివ్వండి, కొంతమంది ఎన్జిఓస్ ఆర్గనైజేషన్ కానివ్వండి, అలాగే అందరూ స్వచ్ఛంద సంస్థలు, స్థానికులు కూడా సహకారం చేయడం జరిగింది. అయితే మన అన్నీ చూసుకొని తర్వాత దీని ఎవరికి తోచిన సహాయం చేయడం జరిగింది. అప్పుడు మీ అందరికీ కూడా తెలుసు, చాలా వరకు మనకి అప్పుడు బియ్యము అవన్నీ ఇవ్వడం జరిగింది, బట్టలు ఇవ్వడం జరిగింది, వంట పాత్రలు అట్లా ఎవరికి తోచిన ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా అప్పుడు యునైటెడ్ వే ఆఫ్ హైదరాబాద్ అనే స్వచ్ఛంద సంస్థ కూడా వారు వచ్చి రాము గారు ఫోన్లో ముందు మాట్లాడడం జరిగింది. వాళ్ళ జిఎం గారితో కూడా మాట్లాడించడం జరిగింది. జరిగి మీ ఆ ఊరికి మీ ఏదో ఒకటి సహాయం చేయాలి అని అనుకున్నారు. అప్పుడే వాళ్ళ టీం అంతా కూడా వచ్చారు. అప్పుడు వచ్చి మీ ఊరు కూడా ఇంటింటికి తిరగడం కూడా జరిగింది. ఇంటింటికి తిరిగి కూడా వారే అన్నీ కూడా గుర్తించడం జరిగింది, ఎవరెవరికి ఎంత ఇట్లా ఇబ్బంది ఉన్నది అనేది. అప్పుడు మనకి స్థానికంగా వెరిఫై చేసినప్పుడు రెండు కిరాణా కొట్లు కొట్టుకుపోవడం జరిగింది. అట్లాగే స్థానికంగా మీ అందరి కూడా పశువులు, మేకలు, ఈ అవి కోళ్ళు కూడా కొట్టుకుపోయినాయి. అప్పుడు కోళ్ళు మేకలు కొట్టుకుపోయినప్పుడు కూడా ఉదారంగా మీ ఊరు మొత్తానికి కూడా మ్యాక్సిమం ఎంత సహాయం చేయగలరో అంత మీ వెటనరీ ఆఫీసర్ గారు చేయటం వల్ల మనం ప్రభుత్వం నుంచి కూడా మీ అందరికీ కూడా లబ్ధి చేకూరింది. అవునా? మీ అందరికీ లబ్ధి చేకూరింది. మ్యాక్సిమం మనం ఖమ్మంలో కూడా దాదాపు ఒక ఫిఫ్టీ సిక్స్టీ ల్యాక్స్ రూపీస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సరే, మీ పోయిన మేకలు తీసుకురాలేము, మీ గేదెలు తీసుకురాలేము, కానీ ఎంతో కొంత ప్రభుత్వం తరఫున మీకు లబ్ధి చేకూరింది. దానికి తోడు ఈ యునైటెడ్ వే ఆఫ్ ఆర్గనైజేషన్ వారు కూడా గుర్తించి మీకు ఉపాధి కలిగించడం కోసం ఇలా రాము గారు చెప్పారు, అర్థమైందా మీకు? ఇన్కమ్ జనరేటింగ్ అనమాట. మీరు ఏదో డబ్బులు ఇస్తే డబ్బులు అయిపోతాయి, దేనికో కూరగాయలకో దేనికో పెళ్లికో దేనికో ఖర్చు పెట్టుకుంటారు. కానీ ఒక ఇన్కమ్ జనరేషన్, ఒక ఆదాయం వచ్చే మార్గం అనమాట.
దానిలో భాగంగా మీకు గతంలోనే మొన్న ఈ మధ్య ఒక ఇరవై రోజుల క్రితం కొంతమందికి ఇవ్వడం జరిగింది. ఏది కూరగాయల బండి, వాటితో పాటు కూరగాయలు కూడా పెట్టి ఇవ్వడం జరిగింది. అలాగే పళ్ళ బండి, పళ్ళ పళ్ళు కూడా, అలాగే కొంతమందికి యూటెన్సిల్స్ సామాన్లు, అలాగే కొంతమంది కుట్టు మిషన్లు, వాటికి ఏంది మళ్ళీ ఎంబ్రాయిడరీతో సహా ఇచ్చారు, మెటీరియల్ కూడా ఇచ్చారు, దారాలు అవి కూడా ఇచ్చారు. అది కూడా ఎందుకు ఇచ్చారంటే మళ్ళీ మీరు కొంతవరకు వెసులుబాటు అనమాట. అది చేసుకుంటూ ఇన్కమ్ ఒక జాకెట్ కుట్టారనుకోండి, ఆ జాకెట్ కుడితే ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది. అట్లా ఇన్కమ్ జనరేట్ చేసుకుంటూ మీ కుటుంబాన్ని పోషించుకుంటారనే ఉద్దేశం. అట్లా ప్రతి ఒక్క కుటుంబాన్ని గొప్ప విషయం అన్నమాట. ఇక్కడ ఆ ఊళ్ళో ఎంతమంది అయితే ఉన్నారో, ఎన్ని కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాన్ని ఒకటి కూడా మిస్ కాకుండా ఏదో ఒక ఇన్కమ్ జనరేటివ్ ప్రోగ్రామ్ కల్పించడం జరిగింది ఎన్జిఓ ఆర్గనైజేషన్. అదేవిధంగా ప్రభుత్వంతో కాకుండా వీళ్ళది వేరే సపరేట్. అట్లా మీ అందరికి కూడా ఒక యూనిట్కి ఒక మూడు మేకలు ఉంటాయి, ఒక పెద్దది రెండు చిన్నవి. అట్లా పదిహేడు యూనిట్లు కూడా ఈరోజు పదిహేడు ఈరోజు అందరికి కూడా మిగిలిన వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. వాటిని మీరు ఏంటంటే మేకలు అనగానే మనం ఏదో తినేదో అమ్ముకునేదో దానిలాగా చూడొద్దు. అదొక ఇన్కమ్ జనరేట్. ఇందాక మీకు కూడా చెప్పాను, మూడు నేను చేయమని చెప్పాను, ముప్పై చేయాలి అంటే అది ఉదాహరణ. ముప్పై చేయొచ్చు, మూడు వందలు చేయొచ్చు, అది వేరే విషయం. ఏదో ఒకటి ఆ ప్రారంభం అనేది ఉంటే దాన్ని ఏదో కోసుకోకుండా, దాన్ని మిస్యూజ్ చేయకుండా, దాన్ని ఒక అజాగ్రత్తగా ఉండకుండా మీరు దాన్ని పెంచి పోషిస్తే మేకలు కూడా సంవత్సరానికి ఎన్ని పిల్లలు పెడుతుంది?
రెండు.
అట్లా పెడుతుంది. అట్లా దాన్ని జనరేట్ చేసుకుంటూ పోవాలి. దానిలో ఏమన్నా మీకు సలహాలు కానీ, ఏమన్నా వాటికి జరిగే జబ్బులు కానీ ఏమైనా కావాలన్నా ఎప్పటికప్పుడు మనకి వెటనరీ ఆఫీసర్ గారు స్థానికంగానే ఉంటారు, చెప్తే మీ ఊరు వస్తారు, లేకపోతే మీరు ఇక్కడ మేకలు తీసుకొచ్చినా సరిపోతుంది, లేదా ఎక్కడికే వస్తారు, వచ్చి మీకు సలహాలు ఇస్తారు, విజిట్ చేస్తారు. వీటిని అట్లా మీ రెగ్యులర్ పశువులతో పాటు వీటిని కూడా చూస్తూ ఉంటారు. ఈ విధంగా మీరు అభివృద్ధి చేసుకుంటూ మీ కుటుంబాలను పోషించుకోవాలని మరి ఒకసారి కోరుతున్నాం.
మేకలు ఇస్తే అవి మేకలే, పోతులు కావు. ఎందుకంటే మనం దాన్ని తీసుకెళ్ళి తినడానికి కాదు, సాదుకోవాలి. దాని నుంచి వచ్చే పిల్లలతోటి ఓ పది పైసలు వస్తాయి అనే ఉద్దేశంతో మాత్రమే ఇస్తున్నదనమాట. మరి పైసలు రావాలంటే ఇవి అమ్ముకోవాలని అమ్ముకోవడం కాదు, వీటి నుంచి వచ్చే పిల్లలు, మగపిల్లలు ఏవైతే వస్తావో అవి అమ్ముకొని పైసలు సంపాదించుకోవాలనే ఉద్దేశం తప్పితే ఇవి అమ్ముకొని పైసలు సంపాదించుకోవాలని మాత్రం కాదు. దయచేసి ఇది గమనించాలి. మేము మంచి కోసం చేస్తున్నాం.
అర్థమైందా?